హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా చేసుకునే హెల్దీ రెసిపీ అండి, menthi kura tomato curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే వేడివేడి అన్నంలో. దానికోసం ముందుగా ఒక కట్ట మెంతాకుని తీసుకొని నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. అందులోకి 4 టమోటాలు, ఒక ఉల్లిగడ్డ కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తాలింపునంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 4 వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మంచి సువాసన వచ్చేంత వరకు వెల్లుల్లి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. నీట్గా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న మెంతాకు ఒక కట్టని ఇందులోకి వేసుకోవాలండి. ఇసుకేమీ లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మెంతాకు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మిక్స్ చేసుకుంటూ అడుగంటకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. అడుగంటకుండా చక్కగా మగ్గిపోతుంది మనకి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ మెంతాకులో. మంచి విటమిన్స్, పోషకాలు ఉంటాయి. వీక్లీ 2 టైమ్స్ కానీ మెంతాకు తీసుకుంటే రెసిస్టెన్స్ పవర్ మెరుగుపడుతుందండి ఈ మెంతాకు తినడం వలన. ఆకంతా మనకి సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా. చూడండి, మనకి మెంతాకు కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇందులోకి కట్ చేసుకున్న 4 టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మెంతాకుని పప్పు కానీ ఇలా టమోటా కర్రీ కానీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తే మాత్రం కేవలం 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మూత పెట్టుకొని టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా మగ్గించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. ఈ స్టేజ్లో ఇందులోకి మీకు కారానికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కారం వేశాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోండి.
ముందుగానే కారం వేసామంటే అడుగంటుతుందండి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాతే మనం కారం వేసుకొని మగ్గించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే సింపుల్గా చేసుకుని వేడివేడిగా methi tomato curry ready. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, thanks for watching.